నందనారని ఒక భక్తుడు ఒకప్పుడు ఆయనకి చిదంబరం వెళ్లి నటరాజస్వామి దర్శనం చెయ్యాలి అనిపించింది యజమాని దగ్గరికి వెళ్ళి అడిగాడు చీకటి పడుతుండగా అయ్యా రేపు చిదంబరం వెళ్లాలనుంది నటరాజస్వామి దర్శనం చెయ్యాలనుంది నేను వెళతాను నాకు అనుమతి ఇవ్వండి అని అడిగాడు ఆయన మహా ఈశ్వర్యవంతుడు మంచి మధోన్మత్తుడయి ఉన్నాడు ఎందుకు పంపించాలి పాలేరిని వీడితో పనిచేయించాలి చేయించాలి తప్పనుకున్నాడు తప్పకుండా వీళ్ళు ఆ ఒక్క మాటే వినపడింది నందనార్కి సంతోషం పడిపోయాడు ఆయన అన్నాడు ఇవాళ రాత్రి మనకున్నటువంటి ఐదు వందల ఎకరాల పొలాన్ని నాగలి పట్టి దున్ని విత్తనాలు చల్లి పంట పండించే కోత కోసే గడ్డి తీసుకెళ్లి వాము వేసే ధాన్యాన్ని అంతటినీ కూడా దులిపే ధాన్యాన్ని బస్తాలకెత్తే ధాన్యాగారాలకి తీసుకురా అంతా కూడా శుభ్రంగా సంరక్షణ చేయి పంట పొలంలో మళ్ళీ ఎక్కడా ఒక్క గడ్డి పరక లేకుండా తీసేయి చిదంబరం వెళ్ళిపో అన్నాడు ఆయనకి ఇవన్నీ వినపడలేదు ముందు వెళ్ళిపో అన్న మాట వినపడింది సంతోషపడిపోయాడు తర్వాత ఇవన్నీ వినపడ్డాయి అలాగే అన్నాడు వెళ్ళిపో అన్నాడు కదా అన్న సంతోషం గబగబా పొలానికి పరిగెత్తుకొచ్చాడు కటికే చీకటి రాత్రి ఏడు ఎనిమిది అవుతోంది తెల్లవారేటప్పటికి చిదంబరం వెళ్లాలని కోరిక రాత్రంతా నడిస్తే కాని చిదంబరం వెళ్ళలేడు అవుతుందా ఒక్క నాటికి అర్థం అయిపోయింది అయ్యో చిదంబరం వెళ్లమన్నాడన్న ఆనందంలో వచ్చేసానే ఇప్పుడు నేను ఈ చీకట్లో ఈ పొలం ఎలా దుండుతాననుకున్నాడు ఒక్కసారి ఆకాశం ఆయన స్వరూపమేగా పైకి చూశాడు శివా నరిచి నిన్ను చూడకుండా ఉండలేనయా అని స్పృహ తప్పి పడిపోయాడు ఆయన తలుచుకుంటే ఒక్కసారి సంకల్పం చేస్తే పంట పండేస్తుంది కానీ తన భక్తులు కూడా వలసిన కష్టం తాను పడాలనుకున్నాడు కైలాసంలో కొడుకులు ఇద్దరిని పిలిచాడు విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు ప్రమదగణాలు పార్వతీదేవి అందరూ కలిసి భూమి మీదకొచ్చారు శంకరుడు స్వయంగా పంచె తీసి పైకి పెట్టి గోచి పోసి కట్టాడు నాగలి పట్టాడు ఆయన తలుచుకుంటే ఎంతసేపు భూమి దున్నిశాడు పార్వతీదేవి విత్తనాలు తల్లింది విఘ్నేశ్వరుడు కలుపు తీశాడు సుబ్రహ్మణ్యుడు కోత కోశాడు పంటంతా పండేసింది తీసుకెళ్లి గాజెలో పోసేశాడు గడ్డివాం వేసేశాడు తెల్లవారుతోంది ఇంకా రెండవుతోంది నందుణ్ణి డు నందనార్ చిదంబరం వెళ్ళన్నాడు ఎలా వెళ్ళను ఎలా పంట అన్నాడు పండేసింది చేర్చేసామన్నాడు నీ యజమానికి చెప్పి అన్నాడు గబగబా పరిగెత్తుకుంటూ యజమాని దగ్గరికి వెళ్ళాడు నువ్వు చెప్పినట్టు పంట పండించానన్నాడు తెల్లబోయాడు జమీందారు లేచి వచ్చి చూశాడు గాదిలో పంట ఉంది గడ్డిమా ఉంది అన్ని ఉన్నాయి అర్థమైంది శివానుగ్రహం అంటే కాళ్ల మీద పడ్డాడు నీ భక్తి నాకు అర్థమైంది నందుడా వెళ్ళిపో చిదంబరానికి నేను కూడా మారిపోయాను ఇక పైన ఇలా ప్రవర్తించనన్నాడు చిదంబరం వెళ్ళాడు అర్చకులు ఆయన పట్ల చాలా కఠినంగా ప్రవర్తించారు అగ్నిలో ప్రవేశించు నీకు దేవాలయం ప్రవేశించి ఇస్తా ఉన్నారు అగ్నిహోత్రాన్ని రగలిస్తే శివుడికి నమస్కారం చేసి అగ్ని అగ్నిలోకి వెళ్ళాడు అగ్నిహోత్రం పుష్పమాల ఆయన మెడలో పడింది శంకరుడి దగ్గరికి వెళ్లి నటరాజస్వామిని చూస్తూ ఆనందపడిపోయాడు ఆ సంతోషంలో చూస్తుండగా నందునిలో ఉన్న తేజస్సు వెళ్లి నటరాజస్వామి ఎందు ఐక్యం అయిపోయింది కారుణ్యాం ఆయన దయకి హద్దుందా ఆయన్ని నమ్ముకున్నవాడు పాడవుతాడా సర్వకాలముల ఎందు తన భక్తుణ్ణి కాపాడుకుంటూనే ఉంటాడు